రీసెంట్గా పవన్ కళ్యాణ్ అండ్ ప్రకాష్ రాజ్ల కాంట్రవర్సీ ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ప్రకాష్ రాజ్ గారి మాటలకి పవన్ కళ్యాణ్ గారిపై విపరీతంగా ట్రోలింగ్ కూడా మొదలైంది. ఒక స్టేట్కి డిప్యూటీ సీఎం అని తెలిసి కూడా పవన్ కళ్యాణ్ గారిపై ప్రశ్నల వర్షం కురిపిస్తూ నువ్వు ఒక సెల్ఫిష్ అంటూ ప్రకాష్ రాజ్ గారు గట్టిగానే వేసుకున్నారు. అసలు మ్యాటర్ ఏంటంటే, హరిహర వీరమల్లు సక్సెస్ మీట్లో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ సోషల్ మీడియాలో నెగిటివిటీ చూస్తూ ఊరుకోవద్దని, ఎవరైనా నెగిటివ్గా మాట్లాడితే వాళ్ళపై ఎదురుదాడి చేయాలని ఫ్యాన్స్కి చెప్పడంతో ఇప్పుడు ఈ మాటలు పెద్ద దుమారం లేపుతున్నాయి. పవన్ కళ్యాణ్ గారిపై హేట్ రావడానికి ఇది మొదటి కారణంగా మారిపోయింది. పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి మాటలు మాట్లాడడంతో ఇవి ఘర్షణకు తావిచ్చేలా, అంటే అందరినీ రెచ్చగొట్టేలా ఉన్నాయని, ఇలా అభిమానులను రెచ్చగొట్టకుండా ఆయనపై చర్యలు తీసుకోవాలని ఏపీలో వైసీపీ నేతలు పోలీసులకు కంప్లైంట్ కూడా ఇచ్చారు. ఇప్పుడు రీసెంట్గా ప్రకాష్ రాజ్ గారు కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది కరెక్ట్ కాదని గట్టిగానే నిలదీశారు. పవన్ కళ్యాణ్ గారికి మనస్సాక్షి లేదని, ఫ్యాన్స్ని అడ్డం పెట్టుకుని పబ్బం గడిపేస్తున్నారని చాలానే ఫైర్ అయ్యారు. తాజాగా ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ప్రకాష్ రాజ్ గారు ఈ మాటలను చెప్పడం జరిగింది. మనస్సాక్షి లేని ఇలాంటి దొంగల గురించి నేను మాట్లాడలేను. మొన్న జరిగిన హరిహర వీరమల్లు ప్రీ రిలీజ్ ఈవెంట్లో అనవసరంగా ఎలివేషన్స్ ఇచ్చి సినిమాకి హైప్ క్రియేట్ చేస్తున్నారు. చెత్త చెత్త సినిమాలు తీసి ప్రేక్షకులను మభ్యపెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది నమ్మక ద్రోహంతో సమానం. హరిహర వీరమల్లు సినిమాకు అసలు టికెట్ రేట్లు ఎందుకు పెంచాలి? సినిమాలో అసలు కథ ఉందా కొంచెమైనా? ఈ సినిమాకి ఐదేళ్ళు ఎందుకు లేట్ అయింది? పవన్ కళ్యాణ్ గారి చేతకాంతనంతో ప్రొడ్యూసర్కి ద్రోహం చేశారు. కథను కూడా మార్చేసి ఇందులో ఆయన రాజకీయ సిద్ధాంతాలని బలవంతంగా చేర్చారు. పైగా దీనికోసమే అంతా కష్టపడ్డానని చెప్పుకుంటాడు. ఆయన లాస్ట్ పది రోజుల్లో సినిమా కోసం ప్రచారాలు చేసే బదులు షూటింగ్కి కరెక్ట్గా వచ్చుంటే సినిమా ఎప్పుడో కంప్లీట్ అయ్యేది. హరిహర వీరమల్లు చూశాక మేము కూడా మోసపోయామంటూ స్వయంగా నీ అభిమానులు బాధపడుతున్నారు. పైగా స్టేజ్ మీద రెచ్చగొట్టేలా ఆ మాటలేంటి? గతంలో ఒక సినిమా ఫంక్షన్లో మహేష్ బాబు గారు అలాగే ఎన్టీఆర్ గారు మాట్లాడుతూ హీరోలంతా మేం మేం బాగానే ఉంటాం, మా కోసం మీరు మీరు కొట్టుకోద్దని చెప్పారు. ఇది చాలా మంచి మాట, వీలైతే అలా చెప్పాలి. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం ఎవరైనా మమ్మల్ని విమర్శిస్తే దాడులు చేయమని చెప్తున్నాడు. చొక్కాలు చింపుకున్న నీ అభిమానులని నువ్వు సైన్యంగా అనుకుంటున్నావేమో. ఇంతకంటే ద్రోహం మరొకటి ఉండదు. నీకు మనస్సాక్షే లేదు. జనాలు మూర్ఖులు కాదు. నీ ఫ్యాన్స్ నిన్ను ఇప్పుడు ఉమ్మేస్తున్నారు. నీ అభిమానులని కరెక్ట్గా ఉండమని చెప్పు, అంతేకాని ఎవరైనా విమర్శిస్తే మాత్రం వాళ్ళపై దాడులు చేయాలని ఉసిగొల్పకు. నీ ఒక్కడే అహంకారం వల్ల సినిమాకు ఐదేళ్ళు పట్టింది. నీ వల్లే ఒక డైరెక్టర్ వెళ్ళిపోతూ మరొకరిని తెచ్చుకున్నారు. పోనీ అతన్నైనా సరిగా డైరెక్షన్ చేయనిచ్చావా అంటే అది లేదు. కథలో వేలు పెట్టేసి నీకు ఇష్టం వచ్చినట్లు తీస్తుంటే చూడడానికి ప్రేక్షకులేం పిచ్చోళ్ళు కాదు. నేను ఇంతలా అరవడానికి నాది కోపం. నేను పాలిటిక్స్ గురించి బయట మాట్లాడతాను, కానీ సినిమాల్లో కాదు. అలాగే నువ్వు చేసినట్లు నా అభిప్రాయాలను ప్రజలపై, ప్రేక్షకులపై రుద్దను. పవన్ కళ్యాణ్ తన సిద్ధాంతాలని తన అభిమానుల మీద బలవంతంగా రుద్దడానికి ప్రయత్నిస్తాడు అంటూ ప్రకాష్ రాజ్ గారు సోషల్ మీడియా వేదికగా చాలా తీవ్రంగా విరుచుకుపడ్డారు.
Prakash Raj గారు మాట్లాడిన మాటలన్నీ కరెక్టే అంటూ కొంతమంది ఆయనకు సపోర్ట్గా కూడా నిలుస్తున్నారు. ఈయన మాటలకి పవన్ కళ్యాణ్ గారిపై మళ్ళీ విపరీతంగా ట్రోలింగ్ కూడా మొదలైంది. అలాగే భరత్ అనే నేను ఈవెంట్లో మేము మేము బాగానే ఉంటాం, మా కోసం మీరు కొట్టుకోవద్దని మహేష్ బాబు గారు చెప్పిన మాటల్ని, అలాగే రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు చేసిన కామెంట్లని పక్కపక్కనే పెట్టి ఇద్దరికి ఎంత తేడా ఉందో చూడండి అంటూ కొంతమంది పోస్టులు కూడా పెడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారికి రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా ఫ్యాన్ బేస్ ఉంటుంది. ఆయనకు వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వాళ్ళని టార్గెట్ చేస్తారు. ఇదంతా తెలిసి కూడా ప్రకాష్ రాజ్ గారు ఇంత నిర్భయంగా మాట్లాడాడంటే అందులో ఎంతో కొంత నిజం ఉండే ఉంటుంది. ఒక రకంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ఒక్క మాట తప్పే అని చెప్పాలి. ఎందుకంటే మామూలుగానే ఫ్యాన్స్ ఊరుకోరు, మా హీరో అంతా మా హీరో ఇంత అని వాళ్ళకి వాళ్ళే యుద్ధాలు చేస్తుంటారు. అలాంటిది స్వయంగా ఒక పెద్ద హీరోనే ఎవరైనా నెగిటివిటీ చేయాలని చూస్తే అస్సలు ఊరుకోవద్దు, ఎదురుదాడి చేయాలని చెప్తే ఫ్యాన్స్ మాత్రం మరింతగా రెచ్చిపోయే అవకాశం ఉంటుంది. అప్పుడు వాళ్ళు చేసే బీభత్సం మామూలుగా ఉండదు. ఏదైనా ఫ్యాన్ వార్ జరిగినా కూడా అది కొట్టుకొని చంపుకునే వరకు వెళ్తుంది. ఫ్యాన్స్ సక్రమంగా నడవాలి అన్నా లేదా ఎదురుదాడులు చేయాలన్నా అది హీరో చేతుల్లోనే ఉంటుంది. ఎందుకంటే ఇంట్లో అమ్మ మాట ఆయన వింటారో వినరో కానీ వాళ్ళ అభిమాన హీరోలు చెప్తే ఫ్యాన్స్ ఖచ్చితంగా వింటారు. మీరు గమనించినట్లయితే ప్రభాస్ గారికి పాన్ ఇండియా లెవెల్లో చాలామంది ఫ్యాన్స్ ఉంటారు. వాళ్ళందరూ ఆయనే ఇన్స్పిరేషన్గా తీసుకొని చాలా కూల్గా ఉంటారు. సినిమా ప్రమోషన్ల విషయంలో వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ వేరే లెవెల్లో ఉంటాయి. చాలా హ్యాపీ మూమెంట్స్ని సెలబ్రేట్ చేయడంలో వాళ్ళు ఎప్పుడు ముందుంటారు. అంతేగాని కాంట్రవర్సీలు, ఫ్యాన్ వార్స్ లాంటి విషయాల్లో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ అస్సలు ఉండదు. కానీ పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే ఆయనే ఇలా చేస్తున్నారో లేదా డైరెక్టర్స్ ఇలా చేస్తున్నారో తెలియదు, కానీ ఈ మధ్య కాలంలో ఆయన ప్రతి సినిమాలో ఆయనకు సంబంధించిన పొలిటికల్ డైలాగ్స్ని సినిమాలో ఎక్కువగా వాడుతున్నారు. హరిహర వీరమల్లు రిలీజ్ కంటే ముందు ఒక టీజర్లో కూడా ఆయన పార్టీ గుర్తైన గ్లాస్ గురించి ఒక డైలాగ్ పెట్టడం జరిగింది. అప్పుడు కూడా అటు జనసేనకి ఇటు వైసీపీకి మాటల యుద్ధం నడిచింది. కాబట్టి సినిమాని సినిమాలాగే తీస్తే మంచిది. మన పాన్ ఇండియా సినీ చరిత్రలో ఏ సినిమాకు పట్టనంతగా హరిహర వీరమల్లు సినిమాకు ఐదు సంవత్సరాలు ఈ సినిమాను మొదటగా క్రిష్ గారు సగం వరకు కంప్లీట్ చేశారు. ఆ తర్వాత ఆయన ఈ సినిమాను మధ్యలోనే వదిలేశారు. దీనికి కారణం కూడా పవన్ కళ్యాణ్ గారే అని ప్రకాష్ రాజ్ గారు చెప్పినప్పటికీ ఇందులో ఏది వాస్తవం? ఈ సినిమా నుంచి తప్పుకున్న క్రిష్ గారు అనుష్క గారితో ఘాటి మూవీ తీస్తున్నారు. ఇది ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యే స్టేజ్లో ఉంది. వాస్తవానికి హరిహర వీరమల్లు ఎప్పుడో రిలీజ్ కావాల్సిన సినిమా. ప్రకాష్ రాజ్ గారు అన్నట్లు ప్రమోషన్కి పది రోజులు డేట్స్ ఇచ్చే బదులు సినిమాకా డేట్స్ ఇచ్చి ఉంటే ఈ సినిమా రెండు నెలల ముందుగా రిలీజ్ అయి ఉండేది. కేవలం ఆయనకు సంబంధించిన నాలుగు రోజుల షూట్ పెండింగ్ వల్ల ఈ మూవీ ఇంత లేట్ అయింది. డైరెక్టర్ గారు మారిపోవడం వల్ల సినిమా కూడా బాక్స్ ఆఫీస్ వద్ద చేతులెత్తేసింది. సినిమా మొదటి రోజు వచ్చిన కలెక్షన్స్తో పోలిస్తే రెండవ రోజు నుంచి సినిమా కలెక్షన్స్ దారుణంగా పడిపోయాయి. ప్రకాష్ రాజ్ గారు చెప్పిన విషయాలని విన్న తర్వాత ఇందులో ప్రకాష్ రాజ్ గారు మాట్లాడిన మాటలు కరెక్ట్ కాదా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.